హలో అండి, welcome to our channel Siri story time. Aditya మానసకి సింధు friend అని తెలిసి ఎంతో ఆనందపడతాడు. అంతవరకు అయిపోయింది కదండి. ఇక అక్కడి నుంచి ఏం జరిగిందో ఈరోజు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ నచ్చితే లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి. ఇక ఆలస్యం ఎందుకు, కథ ఏంటో చూద్దామా? పెళ్ళైన అమ్మాయి పార్ట్ 5. సింధు మానసకి చెల్లెలని తెలుసుకున్న ఆదిత్య ఎంతో ఆనందపడతాడు. ఆఫీస్కి టైం అవుతుందని చెప్పి ఆఫీస్కి వెళ్తాడు. సింధు కూడా మానసకి ఆదిత్య అన్నయ్యని తెలుసుకొని మనసంతా ఆనందంగా ఉంటుంది. అదెందుకు సింధుకి అర్థం కాలేదు. ఎంత ఆదిత్య గురించి ఆలోచించవద్దు అనుకున్నా ఆదిత్య ఆలోచనలో ఉన్నాడు. రోజు మానస ఆయన గురించి చెప్తూ ఉంటే అతనికి వచ్చే భార్యను ఎంత బాగా చూసుకుంటాడో అని అనుకునేదాన్ని. కానీ నన్ను ప్రేమించే అతనే నా ఫ్రెండ్కి అన్నయ్య అవుతాడని నేను అస్సలు అనుకోలేదు. ఆ విషయం తెలిసిన తర్వాత నాకు ఎందుకు ఇంత ఆనందంగా ఉంది, అతను ఎవరైతే నాకెందుకు అని అనుకొని మళ్ళీ అతనేంటి, అతని పేరు ఆదిత్య కదా, ఆదిత్య పేరు బాగుంది అని మనసులో అనుకుంది. ఆదిత్య గురించి తన మనసు ఎంత ఆలోచించొద్దు అనుకున్నా ఆదిత్య ఆలోచనలే తన మనసంతా ఉన్నాయి. క్లాసు ఏం జరుగుతుందో వినటమే మానేసింది. క్లాస్ అయిపోయినా కూడా సింధుకి తెలియలేదు. మానస చూసి, హలో మేడం, ఏంటి మా అన్నయ్యని చూసిన దగ్గర నుంచి ఏదోలా అయిపోయావు, క్లాస్ అయిపోయింది కూడా గమనించలేదు. మీ అన్నయ్యని చూసి నేనేమవుతాను, అయినా మీ అన్నయ్యని ఈరోజేమి కొత్తగా చూడలేదు కదా, రోజు చూస్తూనే ఉన్నాను అని అన్నది. ఏంటి రోజు నువ్వు మా అన్నయ్యని చూస్తున్నావా, అంటే మా అన్నయ్య నీకు ముందే తెలుసా? మరి అన్నయ్యని పరిచయం చేసినప్పుడు నాకు ఆ విషయం ఎందుకు చెప్పలేదు? అయితే మా అన్నయ్యకి కూడా నువ్వు తెలుసా అని మానస నాన్ స్టాప్గా బుక్క తిప్పుకోకుండా అడుగుతుంటే సింధు తన దగ్గర ఉన్న వాటర్ బాటిల్ ముందు పెట్టి, ముందు ఈ వాటర్ తాగు, తర్వాత నీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను అని అన్నది. సింధు వాటర్ బాటిల్ మానస వాటర్ బాటిల్ తీసుకొని గబగబా తాగేసి, చెప్పు చెప్పు, ఎలా తెలుసు, మీ ఇద్దరు రోజు మాట్లాడుకుంటారా అని అడిగింది. ఇదిగో మానస, నువ్వు ఇలా మాట్లాడితే నేనేమీ చెప్పను అని అన్నది సింధు. సరే నేనేం మాట్లాడలే చెప్పు అని నోటి మీద వేలు పెట్టుకొని కూర్చుంది. అది చూసి సింధు నవ్వుతూ, నేను మీ అన్నయ్యని కాలేజీలో నీకోసం అనుకుంటా బయట నిలబడి ఉంటే చూశాను అంతే, ఎప్పుడూ మాట్లాడలేదు.
అంతేనా? నేను ఇంకేదేదో ఊహించుకున్నాను. మరి మా అన్నయ్య నిన్ను చూశాడా? ఆ చూస్తే వదిలేవాడు కాదులే, చూసుండడులే అన్నది మానస. మానస అలా అనగానే సింధు మనసులో, ఎందుకు చూడలేదు, రోజు చూస్తూనే నా కోసం బయట ఎదురు చూస్తూ ఉంటాడు. మరి నిన్న నేను చెప్పిన విషయం విని కూడా ఈరోజు వచ్చాడంటే నేను చెప్పింది నమ్మినట్లా లేదా, ఏమీ అర్థం కావటం లేదే అని సింధు తన ఆలోచనలో ఉంటే మానస చూసి సింధు అని పిలిచి, ఆకలి వేస్తుంది తిందామా అని అడిగింది. నువ్వు వెళ్ళి తిను మానస, నేను ఇక్కడ తింటానులే అన్నది సింధు. ఎందుకు సింధు, రోజు నువ్వు ఒక్కదానివే తింటావు, నేను ఉంటానంటే వద్దంటావు. ప్లీజ్ మానస, ఈ విషయం గురించి నువ్వు నన్నేమీ అడగొద్దు, నేను చెప్పాలనుకున్నప్పుడు నీకు చెప్తాను అని అన్నది. సరే సింధు, నీకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడే చెప్పు, నేను వెళ్ళి తినేసి వస్తాను, నువ్వు తిను అని మానస బయటికి వెళ్ళింది. క్లాస్లో అందరూ వెళ్ళిన తర్వాత బాక్స్ ఓపెన్ చేసి అటుకులతో చేసిన ఉప్మా లాంటిది ఉంటే నోట్లో పెట్టుకుంటే చప్పగా ఉంది, తినబుద్ధి కాక రాత్రి కూడా తినలేదు కదా, నీరసం వస్తే మళ్ళీ రేపు కాలేజీకి పంపరని ఏదో ఒక విధంగా తినాలని నీళ్లు తాగుతూ మందు మింగినట్లు దాన్ని కూడా నోట్లో పెట్టుకొని నీళ్లతో మింగుతూ, అసలు నేను ఎందుకు బ్రతికి ఉన్నాను, ఆ రోజు అందరితో పాటు నేను పోయి ఉండాల్సింది, నాకు ఈ బాధలేమీ ఉండేవి కావు అనే బాధతో ఏదో ఒకలాగా తినేసి కళ్ళ వెంట నీళ్లు వస్తూ ఉంటే అవి ఒకటి ఇవొకటి నేను ఉన్నాయంటూ టపటపా కారుతూ ఉంటాయి అని తుడుచుకొని బాక్స్ మూత పెట్టి వాష్రూమ్కి వెళ్ళింది. ఆదిత్య ఆఫీస్లో కూర్చొని సింధుతో ఎలాగైనా మాట్లాడి తన జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలని ఎలాగైనా తెలుసుకోవాలి. ఎలా రోజు టైం అవ్వకముందే కారు వచ్చి ఆగుతుంది. సింధు కారు రాగానే కారులో కూర్చొని వెళ్తుంది. ఇంకా నేను మాట్లాడటానికి టైం ఎక్కడ ఉంటుంది, ఎలా మాట్లాడాలో అర్థం కాక సింధు గతమే ఏంటో తెలుసుకోవాలి. అయినా సింధు గతంతో నాకు పని లేదు, ఊరికనే ఏం జరిగిందో తెలుసుకోవాలి అంతే అని అనుకొని సాయంత్రం అయితే మాట్లాడటానికి వీలుండదు, ఉదయం అయితేనే కొంచెం ఖాళీగా ఉంటుంది. ఆ టైంలోనే ఎలాగైనా సింధుని కలవాలనుకుని లంచ్కి వెళ్ళాడు ఆదిత్య. సాయంత్రం కాలేజీ అవగానే సింధు మానస ఇద్దరు కలిసి బయటకు వస్తూ ఉన్నారు. మనం కాలేజీలో జాయిన్ అయిన తర్వాత ఇంతవరకు ఇద్దరం కలిసి అసలు రాలేదు కదా, ఎందుకనో సింధు అని అన్నది మానస. ఎందుకేముంది, నీకెప్పుడు ఏదో ఒక పని గుర్తుకొస్తూ ఉంటుంది, లోపలికి వెళ్తూ ఉంటావు, నేనేమో మా కారు రాగానే వెళ్ళిపోతాను. ఈరోజు నీకు పనేమి లేనట్టుందిగా.
వెళ్ళలేదు, నాతోనే వస్తున్నావు అని అడిగింది. అవును సింధు, ఏం పని లేదు అని మాట్లాడుకుంటూ వస్తూ ఉంటే ఆదిత్య వచ్చి రెడీగా ఉన్నాడు. ఇద్దరూ రావటం దూరం నుంచే చూసిన ఆదిత్య, వదిన ఆడపడుచులు ఏవో కబుర్లు చెప్పుకుంటూ వస్తున్నారు, పక్కన ఏం జరిగినా పట్టించుకునేలాగా అనిపించటం లేదు. నేనంటూ ఒకడిని ఇక్కడికి వచ్చి ఉన్నానని చూడను కూడా చూడటం లేదే అని అనుకొని చూస్తూ ఉంటే ఇద్దరు ఒకచోట నిలబడి కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. వాళ్ళు అలా కబుర్లు చెప్పుకోవటం చూసిన ఆదిత్య వీళ్ళని పిలవకపోతే వచ్చేలాగా లేరుగా అని మానస అని పిలిచాడు. ఆదిత్య పిలుపు విని హా వస్తున్నాను అన్నయ్య అని సింధు అన్నయ్య పిలుస్తున్నాడు అని అన్నది. నువ్వెళ్ళు మానస, నేను కారు వచ్చేదాకా ఇక్కడే ఉంటాను, కారు వచ్చేదాకా మేము ఉంటాంలే రా అని పిలిచింది. వద్దు మానస, మీరు వెళ్ళండి. అబ్బా రా, ఏమి కాదులే, మేము ఇంటికి వెళ్ళి చేసే పని కూడా లేదు అని సింధుని లాక్కొని ఆదిత్య దగ్గరకు వచ్చింది. మానస సింధు వచ్చి ఆదిత్య దగ్గర నిలబడ్డారు. వాళ్ళు రాగానే రాకుండా ఏం చేస్తున్నావు అక్కడ అని అడిగాడు. మేమేదో మాట్లాడుకుంటున్నాంలే అన్నయ్య, అయినా నువ్వేంటి ఈరోజు తొందరగా వచ్చావు అని అడిగింది. పని తొందరగా అయిపోయింది వచ్చాను అని అన్నాడు. ఉదయమేమో తొందరగా వెళ్ళాలని వెళ్ళావు, ఇప్పుడేమో పని తొందరగా అయిపోయింది వచ్చానని అంటున్నావు. ఏంటో నాకేం నమ్మాలో ఏం అర్థం కావటం లేదు. నీ మొహంలే కానీ పద వెళ్దాం అన్నాడు. ఇప్పుడే వస్తాను అన్నయ్య అని చెప్పి సింధు ఇప్పుడే వస్తాను అన్నది. ఎక్కడికే అని అడిగింది సింధు. వాష్రూమ్కి వెళ్ళొస్తా అని మానస అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సింధు ఆదిత్య ఇద్దరు అక్కడ నిలబడి ఉన్నారు. అప్పుడే సింధు వాళ్ళ కారు వచ్చి ఆగింది. ఆ కారులో రాజశ్రీ గారు ఉన్నారు. Story continue. మరి రాజశ్రీ గారు సింధు ఆదిత్య మాట్లాడుకోవటం చూసారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మీకు ఈ వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి.